అందరికీ నమస్కారం. ఈరోజు morning news. నిస్వార్థ కర్మయోగికి పుట్టినరోజు శుభాకాంక్షలు పవన్. ప్రధాని నరేంద్ర modi కి A P deputy C M Pawan Kalyan, megastar Chiranjeevi పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఎందరికో స్ఫూర్తిగా నిలుస్తున్న ప్రపంచ నాయకుడు, నిస్వార్థ కర్మయోగి ప్రధాని modi కి శుభాకాంక్షలు. మీకు మంచి ఆరోగ్యం, దీర్ఘాయువు అందించాలని వెంకటేశ్వరుని ప్రార్థిస్తున్నాను. మీ దూరదృష్టితో కూడిన నాయకత్వంలో దేశం శాంతి, శ్రేయస్సుతో ప్రపంచ కేంద్రంగా ఉద్భవించింది అని పవన్ ట్వీట్ చేశారు. ప్రధాని modi కి telugu రాష్ట్రాల సీఎంల విషెస్. ప్రధాని నరేంద్ర modi కి A P C M Chandrababu, Telangana C M Revanth Reddy పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. నిత్యం దేశ సేవలో తరలిస్తూ నిత్యం దేశ సేవలో తరిస్తూ modi ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రార్థిస్తున్న ఆయన దార్శనిక నాయకత్వంలో మన దేశం అభివృద్ధి చెందుతూనే ఉండాలి అని బాబు ఆకాంక్షించారు. మన దేశాన్ని పురోగతి, శ్రేయస్సు వైపు నడిపించేలా ఆయనకు మంచి ఆరోగ్యం, ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నా అని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. బై బై మళ్ళీ వస్తా. ఖైరతాబాద్ సప్తముఖ మహాగణపతి నిమజ్జనం సంపూర్ణమైంది. డెబ్బై అడుగుల లంబోదరుడిని ట్యాంక్ బండ్ వద్ద ఏర్పాటు చేసిన భారీ క్రేన్తో హుసేన్ సాగర్ లో నిమజ్జనం చేశారు. తొమ్మిది రోజులు పూజలు అందుకున్న గణనాథుడికి వేలాది మంది భక్తులు వీడ్కోలు పలికారు. తమను చల్లగా చూడాలని చివరిసారి దర్శించుకున్నారు. వచ్చే ఏడాది మళ్లీ వస్తానంటూ గణపయ్య గంగమ్మ ఒడికి చేరారు. Thank you Pawan అన్న మంత్రి లోకేష్. ap విద్యారంగాన్ని సమూలంగా ప్రక్షాళన చేస్తున్నారని మంత్రి లోకేష్ ను ప్రశంసిస్తూ డిప్యూటీ సీఎం pawankalyan చేసిన ట్వీట్ పై naralokesh స్పందించారు. Thank you pawankalyan అన్న అంటూ ఎక్స్ లో రిప్లై ఇచ్చారు. ఇటు మంత్రి సంధ్యారాణి ఇంట్లో జరిగిన బర్త్డే వేడుకల్ని తిరుమలలో జరిగినట్లు జగన్ ఫేక్ ప్రచారం చేయిస్తున్నారని లోకేష్ దుయ్యబట్టారు. శ్రీవారితో పెట్టుకుంటే ఒక సీటు లేకుండా పోతారని హెచ్చరించారు. సీఎం chandrababuని కలిసిన yssunitha. AP వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె సునీత దంపతులు సీఎం chandrababuని కలిశారు. వివేకా హత్య కేసును విచారించిన అప్పటి సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ తో పాటు తనపై గత ప్రభుత్వంలో అక్రమ కేసు పెట్టారని సునీత ఆరోపించారు. వివేకా పిఏ కృష్ణారెడ్డి ఫిర్యాదు మేరకు కుట్రపూరితంగా వ్యవహరించారని తెలిపారు. కృష్ణారెడ్డి ఫిర్యాదులో నిజ నిజాలపై విచారణ చేయించాలని సీఎం chandrababuని సునీత కోరారు. రేవంత్ కదలికలపై kcr ఫోకస్. tg కొంతకాలంగా తన ఫామ్ హౌస్ లోనే ఉంటున్న మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత kcr సీఎం రేవంత్ కదలికలను నిశితంగా గమనిస్తున్నట్లు తెలుస్తోంది. హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సహా పలువురు ఉన్నతాధికారులను పదే పదే బదిలీ చేయడం రేవంత్ అనుభవ రాహిత్యాన్ని తెలియజేస్తుందని kcr అన్నట్లు సమాచారం. అటు కరోనా సమయంలోనూ కొనసాగించిన రైతు బంధును కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక నిలిపివేసిందని ఆయన విమర్శించినట్లు ఓ జాతీయ మీడియా సంస్థ తెలిపింది. దేశ భద్రత బలోపేతం amitshah. గత పదేళ్లలో దేశ బాహ్య అంతర్గత భద్రతను బలోపేతం చేయడంలో modi ప్రభుత్వం గొప్ప విజయాన్ని సాధించిందని కేంద్ర హోంమంత్రి amitshah అన్నారు. ప్రస్తుతం దేశంలో ఉన్న రాజకీయ సుస్థిరత గత అరవై ఏళ్లలో ఎన్నడూ లేదన్నారు. modi నాయకత్వంలో నూట నలభై కోట్ల భారతీయులు దేశాభివృద్ధి ప్రధాన అజెండాతో ఒక్కతాటిపైకొచ్చారని చెప్పారు. modi మూడు పాయింట్ సున్నా ప్రభుత్వ వంద రోజుల పాలన పూర్తి కావడంతో ఆయన మీడియాతో మాట్లాడారు.
బలిదానాలతోనే telangana కు స్వాతంత్రం kishanreddy. tg ఎంతో మంది బలిదానాలు, త్యాగాలతోనే telangana నిజాం నియంతృత్వం నుంచి స్వాతంత్రం పొందిందని కేంద్ర మంత్రి kishanreddy అన్నారు. హైదరాబాద్లోని పరేడ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన telangana విమోచన దినోత్సవంలో kishanreddy పాల్గొని జాతీయ జెండా ఎగురవేశారు. రజాకార్ల మెడలు వంచడంలో దివంగత సర్దార్ వల్లభాయ్ పటేల్ గా సాహసోపేత పాత్ర అని కొనియాడారు. ఈ రోజు ప్రధాని modi జన్మదినం కావడం విశేషమని అన్నారు. వారి ఖాతాల్లో ఏడాదికి పన్నెండు వేల రూపాయలు. tg భూమి లేని నిరుపేదల బ్యాంకు ఖాతాలో ఏడాదికి పన్నెండు వేల రూపాయలు జమ చేస్తామని డిప్యూటీ సీఎం battivikramarka అన్నారు. ఖమ్మం డిస్టిక్ నాగులవంచలో దళిత బంధు రెండవ విడత లబ్ధిదారులకు మంజూరీ పత్రాలు అందజేశారు. త్వరలోనే పేదలకు ఇళ్లు ఇస్తామన్నారు. సోలార్ విద్యుత్ ఉత్పత్తిలో మహిళలకు భాగస్వామ్యం కల్పిస్తామని చెప్పారు. ప్రజాపాలన దినోత్సవాన్ని స్వాగతించకపోతే రాజ్యాంగం, ప్రజాస్వామ్యాన్ని వ్యతిరేకించినట్లేనని పేర్కొన్నారు. కూల్చివేతలే పరిష్కారం కాదన్న kcr. tg హైదరాబాద్లో హైడ్రా చేపడుతున్న కూల్చివేతలపై మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత kcr తొలిసారి స్పందించినట్లు తెలుస్తోంది. సమాచారం ప్రకారం నగరంలో ఆక్రమణలకు కూల్చివేతలే పరిష్కారం కాదని అభిప్రాయపడ్డారు. ఎంఎస్ మక్తా వంటి ప్రాంతాల్లో ఎన్నో ఉన్నాయని, అలాంటి వాటిని ఎలా తొలగిస్తారని ప్రశ్నించారు. రాష్ట్ర ఏర్పాటుకు ముందే లక్షల ఎన్క్రోచ్మెంట్లు ఉన్నాయని, కూల్చివేతలకు బదులుగా కొత్త వాటికి అనుమతులు ఆపడంపై దృష్టి పెట్టాలన్నారు. మద్యం రేట్లు పెంచడంతో గంజాయికి ఎడిక్ట్ అయ్యారు మంత్రి కొల్లు. ap తక్కువ ధరకు నాణ్యమైన మద్యం అందించేలా నూతన మద్యం పాలసీ రూపొందించామని మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. లిక్కర్ పాలసీపై కేబినెట్ సబ్ కమిటీ మీటింగ్ తర్వాత మంత్రులు మాట్లాడారు. గత ప్రభుత్వం మద్యం రేట్లు పెంచడంతో చాలా మందికి గంజాయికి ఎడిక్ట్ అయ్యారు. నాసిరకం మందుతో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడారు అని కొల్లు మండిపడ్డారు. కొత్తగా ప్రీమియం అవుట్లెట్స్ ప్రారంభించామని మంత్రి నాదెండ్ల వెల్లడించారు. బాలాపూర్ లడ్డు వేలం ద్వారా వచ్చిన డబ్బులను ఏం చేస్తారో తెలుసా? పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి బాలాపూర్ లడ్డు వేలం ద్వారా వచ్చిన డబ్బులను గ్రామ అభివృద్ధికి ఉపయోగిస్తున్నారు. స్కూలు, రోడ్లు, ఆలయాల నిర్మాణం, సీసీ కెమెరాల ఏర్పాటు, వరద బాధితులను ఆదుకునేందుకు ఆ నిధులను ఉపయోగించారు. దేనికోసం ఎంత వెచ్చించారో అందరికీ తెలిసేలా బోర్డులను సైతం ఏర్పాటు చేస్తారు. వేలం ద్వారా వచ్చిన డబ్బులతో తమ ఊరి రూపురేఖలు మారిపోయాయని గ్రామస్తులు చెబుతున్నారు.